ఎన్నికల విధులు సక్రమంగా నిర్వర్తించాలని అధికారులకు చింతలపూడి నియోజకవర్గ ఎన్నికల అధికారి జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కె అద్దయ్య సూచించారు. జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయంలో పోలీస్, రెవెన్యూ అధికారులు, local media channels, flex printing ప్రతినిధులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ you రవిచంద్రతో కలిసి ఆర్డీఓ పాల్గొని ఎన్నికల సమయంలో అనుసరించాల్సిన పద్ధతులను వివరించారు. అంతేకాకుండా నిబంధనలు అతిక్రమిస్తే ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో తెలిపారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ చింతలపూడి నియోజకవర్గంలో ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తి చేశామని, ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో పూర్తి చేసేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జంగారెడ్డిగూడెం తహసీల్దార్ స్లీవ్ జోజీ, మున్సిపల్ కమిషనర్ నరేంద్ర కుమార్, పట్టణ సీఐ రాజేష్, ఎంపీడీఓ విజయప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చింతలపూడి కాన్స్టిట్యున్సీ సంబంధించి డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్హెచ్ఓస్ తోటి ఎలక్షన్ రిలేటెడ్ ఇష్యూస్ డిస్కస్ చేసుకోవడం కోసం ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎలక్షన్ కోడ్ వచ్చిన సందర్భంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నిబంధనలు ఎలా పాటించాలి, ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ మీటింగ్ లో చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ చెక్ పోస్టులు, టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఎఫ్ఎస్టి, ఎస్ఎస్టి, అట్లాగనే వివిటి, విఎస్టి, ఇవన్నీ ఈ టీమ్స్ అన్ని కూడా ఫామ్ చేయడం జరిగింది. ఈ టీమ్స్ అన్ని కూడా ఎలా పనిచేయాలి, ఎవరెవరిని ఎట్లా ఎక్కడెక్కడ డిప్లాయ్ చేయాలి అనే దాని మీద రెవెన్యూ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ తోటి డిఎస్పీ గారు ఆధ్వర్యంలో డిఎస్పీ గారు, తర్వాత సిఐ గారు, తర్వాత ఎస్హెచ్ఓ తోటి కోఆర్డినేషన్ తోటి డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళతోటి కూడా ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు వాళ్ళు ప్రింట్ చేసే ఈ పాంప్లెట్లు కానీ ఫ్లెక్సీలు కానీ ఇవన్నీ కూడా ప్రింట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి సూచనలు ఇవ్వడం కోసం వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. ఏం ప్రికాషన్ తీసుకోవాలి ఏంటనేది వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగనే local channels, cable local cable channels కానీ తర్వాత లోకల్ ఛానల్స్ కూడా వారికి కూడా తగు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్షన్ కి సంబంధించి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా నిబంధనల ప్రకారమే చేయాలి. బియాండ్ ఏదైనా చేస్తే తర్వాత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు కానీ లోకల్ ఛానల్స్ వాళ్ళు కానీ నిబంధనలకు అనుగుణంగా ఏదైనా కూడా ప్రింటింగ్ చేయడం, పాంప్లెట్ ప్రింటింగ్ చేయడం కానీ, తర్వాత ఈ మీడియాలో లోకల్ ఛానల్స్లో క్యాండిడేట్స్ క్యాంపెయినింగ్ కానీ ఇవన్నీ కూడా డిస్ప్లే చేయడం కానీ ఇవన్నీ కూడా నిబంధనలకు అనుగుణంగా చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.